ఆ విషయము యేసుక్రీస్తు వారు తన శిష్యులతో చెప్పినప్పుడు, ఎందుకంటే నా నెక్స్ట్ జరగబోయేది ఏది కాకపోతే ఏంటంటే మరలా నేను మరణించి తిరిగి లేస్తాను, వాళ్ళైతే నేను చంపేస్తారు, మరణించి తిరిగి లేస్తాను. ఎందుకంటే ఆయన మరణించి తిరిగి లేస్తేనే కదా ప్రపంచ మానవాళికి పాప ప్రక్షాళన, రక్తాన్ని కార్చకుండా, ఆయన హింసింపబడకుండా, ఆయన మరణించకుండా, మరణించి తిరిగి లేయడానికి అవకాశమే లేదు. ఆయన ఆ విధంగా మరణించలేదు అనుకోండి, ఇప్పుడు ఏమవుతుంది? ప్రపంచ మానవాళి అంతా కూడా ప్రపంచ మానవాళికి పాప ప్రక్షాళన జరగదు. ప్రపంచమం ప్రపంచానికి పాప ప్రక్షాళన జరగనప్పుడు ఏమైపోతుంది? ఎవ్వరు కూడా పరలోకానికి వెళ్ళే అవకాశం ఏమీ ఉండదు. ఇది మీకు అర్థం కావాలి. ప్రపంచంలో ఉన్న మనుషులందరూ పాకి పాప ప్రక్షాళన జరగకపోతే జరగకపోతే ఏమవుతుంది? ఎవరు కూడా పరలోకానికి వెళ్ళటానికి అవకాశం ఏమీ ఉండదు. ఉండదు కనుక ఇప్పుడు యేసుక్రీస్తు వారు మనుషులందరికీ పరలోకం ఇవ్వాలంటే ఆయన ఏం చేయాలి?
ఏమండి?
శిలువ మరణం పొందాలి, రక్తాన్ని శిలువ పైన కార్చాలి, ఆయన మరణించాలి, ఆయన తిరిగి లేవాలి. అప్పుడు ప్రపంచ మానవాళికంతా కూడా ఏమండి పాప ప్రక్షాళన జరుగుతుంది. అదే మనం ఇప్పుడు మనం బాప్తిసం తీసుకుంటున్నాం. ఒకవేళ యేసుక్రీస్తు వారు ఆ విధంగా మరణించకపోతే మన బాప్తిస్మానికి అవకాశమే లేదు. ఇప్పుడు ఈ మనుషులందరూ తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ఏమైపోయారు? ఏమైపోవాలి? ఇప్పుడు చనిపోవాలి. ఆయన చనిపోయి తిరిగి లేవాలి. ఒకవేళ ఆయన చనిపోకపోతే ప్రపంచానికి అంతా కూడా నష్టం, దేవునికి మిగిలిపోతుంది దుఃఖం.